గానుగ పద్ధతి అంటే కట్టెలో జరిగేదాన్ని గానుగ పద్ధతి అంటారు. ఇది చెక్క అండి. ఇక్కడ నుండి ఇది లోపల జరిగేది కూడా చెక్కే. దీంట్లో రాపిడి అవ్వడం వల్ల మనకు పోషకాలు దెబ్బతినకుండా ఆయిల్ అనేది వస్తుంది. ఇప్పుడు చేసేది ఏంటిదంటే నువ్వులు. నువ్వులు పోసిన తర్వాత గంటన్నర తర్వాత ఆయిల్ అనేది ఇందులో తిరిగి గంటన్నర తర్వాత ఆయిల్ అనేది బయటికి వస్తుంది. ఈ విధంగా బయటికి వస్తుంది. దీంట్లో మేము జాలితో వడబోసిన తర్వాత ఇందులో పోసిన ఆయిల్ 12 గంటలు నిల్వ ఉంచాలి. ఇందులో ఉన్న మడ్డి అనేది కిందికి వస్తుంది. మడ్డి కిందికి వచ్చిన తర్వాత మేము ఆయిల్, స్వచ్ఛమైన ఆయిల్ బయటికి తీయడం జరుగుతుంది ట్యాప్ ద్వారా. ఈ డిస్టెన్స్ ఎందుకు మెయింటైన్ చేసాము, ఇక్కడ హోల్ ఎందుకు ట్యాప్ పెట్టామంటే మడ్డి అనేది ఇక్కడ ఈ డిస్టెన్స్లో కింద ఉంటుంది, ఆయిల్ అనేది పైన వస్తుంది. ఆయిల్ అనేది మేము 12 గంటల తర్వాత బయటికి తీస్తాము. అది కూడా ప్లాస్టిక్ యూజ్ చేయకుండా గ్లాస్ బాటిల్ యూజ్ చేస్తున్నాము. ప్లాస్టిక్లో నానో కణాలు ఉంటాయి, అవి కడుపులోకి వెళ్తే క్యాన్సర్, అనారోగ్య పాలవుతాము. అందుకే గ్లాస్ యూజ్ చేస్తున్నాము మేము. వరకు నూనె తీసే విధానము, నిలువబెట్టే విధానము, బయటికి ఎలా తీసే విధానాన్ని చూసాము. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఇది చెక్క అనేది మిగిలి ఉంటుంది. ఈ మిగిలి ఉన్న చెక్కను పశువులకు వాడుకోవచ్చు. బయట దొరికే చెక్కకు, బయట చేసే చెక్కకును ఈ చెక్కకు చాలా, మిషన్ ద్వారా చేసిన చెక్కకు, ఈ గానుగలో చేసిన చెక్కకు చాలా పోషకాలు దాగి ఉంటాయి. ఇది పశువులకు నూనె మనకెంత ఆరోగ్యమో ఈ చెక్క పశువులకు అంతే ఆరోగ్యము. ఇది వెనకట పూర్వకాలంలో ఈ పల్లి చెక్క, నువ్వుల చెక్క కలిపి దాంట్లో తవుడు కలిపి పశువులకు పెట్టేవారు. ఇప్పుడు ఈ చెక్క కూడా చాలా డిమాండ్ వస్తుంది. ఇది కూడా రైతులు కొనుక్కెళ్తున్నారు. పాలు ఎక్కువ ఇస్తున్నాయి, ఆవులు కూడా పశువులు కూడా ఆరోగ్యంగా ఉంటున్నాయని చెప్తున్నారు. ఇది కూడా ఒక మాకు లాభమే.